మనము క్రీస్తులా మనము ఆయన ఎంతవరకు అయితే ఎదిగాడో అంతవరకు మనం ఎదగవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు కొంతమంది అసలు ఆ మాట వినగానే అమ్మో క్రీస్తులాగానా, అది అసలు సాధ్యపడుతుందా అని అంటూ ఉంటారు. అంటే క్రీస్తులా అవటము మాకు సాధ్యపడదు అని ముందుగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే చేతులు ఎత్తేస్తూ ఉన్నారు, అంటే మా వల్ల కాదు అని. అయితే మనల్నేమి నేల మీద కాళ్ళు పెట్టి ఆకాశాన్ని అంటుకోమని లేదు. కాళ్ళు నేల మీద ఉంచి ఆకాశాన్ని అంటుకోమంటే ప్రపంచంలో ఏ మనిషి కూడా దాన్ని చేయలేడు. కానీ క్రీస్తులా జీవించటం సాధ్యమవుతుంది. ఎందుకు అవుతుందంటే క్రీస్తు ఎలాగైతే రక్తమాంసములు కలిగినటువంటి మనకున్న ఇదే శరీరాన్ని ఆయన కలిగి ఉన్నాడు. మనకున్నటువంటి ప్రతి శోధన కూడా ఆయనకి ఉంది. అయినప్పటికీ కూడా ఆయన పాపం చేయకుండా జీవించాడు. కాబట్టి ఇక్కడ మనం గుర్తించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, క్రీస్తు ప్రభు మనలా ఉన్నప్పటికీ కూడా, అంటే రక్తమాంసములు కలిగిన మనలాంటి శరీరము కలిగి ఉన్నప్పటికీ కూడా, ఆయనకు మనకున్నటువంటి ప్రతిశోధన ఉన్నప్పటికీ కూడా, ఆయన శోధించబడినప్పటికీ కూడా ఆయన పాపం లేకుండా జీవించాడు. కాబట్టి పాపరహితమైనటువంటి ఒక జీవితము రక్తమాంసముల్లో ఉన్నటువంటి మానవునికి సాధ్యపడుతుందా అంటే ఖచ్చితంగా సాధ్యపడుతుంది అని తెలియజేస్తూ ఉన్నాడు.